ఒకరోజు ఫోన్ పట్టుకోకుండా గడిపాను అని చెప్పగలిగితే మీరు సాధారణ మనిషి కాదు, మీరు మానవ రూపంలో పుట్టిన యోగి. ఎందుకంటే ఈ రోజుల్లో స్క్రోల్ చేయకుండా ఉండటం ఓ తపస్సే. Facebook, Instagram, X, YouTube, WhatsApp ఇవి ఇప్పుడు యాప్స్ కాదండి, రోజువారీ జీవితంలో భాగం. ప్రపంచవ్యాప్తంగా 604 కోట్ల మంది ఇంటర్నెట్ యూజర్లు, అందులో 560 కోట్ల మంది social media వాడకందారులు. అంటే భూమి మీదున్న ప్రతి ఇద్దరిలో ఒకరు కనీసం లైక్ కొడుతున్నారు. మరి ఈ సోషల్ ఆర్మీలో రోజుకి 4,10,000 మంది కొత్త రిక్రూట్లు. కొందరికి జాబ్ ఇంటర్వ్యూ రాకపోయినా రీల్స్ ఖచ్చితంగా ఫీచర్ అవుతారు. భారత్ సంగతి చెప్పాలంటే ఇక్కడ social media అంటే చాయ్ కప్పులా ఉంటుంది. రోజుకు ఒకసారైనా తాగకపోతే తల బరువుగా ఉంటుంది. మన దేశంలో సుమారు 70 కోట్ల మంది social media యాక్టివ్. సగటున రోజుకు 2 గంటల 40 నిమిషాలు ఈ స్క్రోల్ ప్రపంచానికి కేటాయిస్తున్నారు. ఇంటర్నెట్లో గడిపే మొత్తం సమయంలో 34% సోషల్ మీడియాకే వెళ్తోంది. అంటే ఆఫీస్లో మీటింగ్లో ఉన్నా, బస్లో ప్రయాణంలో ఉన్నా మొబైల్ స్క్రీన్ జీవనాధారం. youtube అయితే సరిగ్గా రాజులా కూర్చుంది. తాజా రిపోర్ట్ ప్రకారం భారతీయులు రోజుకు సగటున 72 నిమిషాలు youtube వీడియోలు చూస్తున్నారు. మరి జూన్ 2025 నాటికి 65 కోట్ల మంది youtube షార్ట్స్ వీక్షకులు. అంటే నిమిషానికి రీల్, గంటకి ఫుల్ ఫిల్. స్క్రోళ్లతో నవ్వే ఈ ప్రపంచం వెనుక ఒక సైలెంట్ సైడ్ కూడా ఉంది. టీనేజర్లో social media వ్యసనం వేగంగా పెరుగుతోంది. 30% మంది వ్యసనం బారిన పడుతున్నారు. 20% మంది ఒంటరితనం అనుభవిస్తున్నారు. 17% మంది నిద్ర సమస్యలతో బాధపడుతున్నారు. తల్లిదండ్రులు పడుకోరా అంటూ ఉంటే వాళ్ళు మరో 2 రీల్స్ చూసి పడుకుంటా అంటున్నారు. అప్పటికే రాత్రి 3, మళ్లీ ఉదయం రీల్స్ స్టార్ట్. యూజర్ల కంటెంట్ రుచి ఏంటంటే షార్ట్ అండ్ స్వీట్. 80% మంది షార్ట్ వీడియోలు, రీల్స్ పైనే టైం వెచ్చిస్తున్నారు. 90% మంది ఫేస్బుక్ వాడేది వీడియోల కోసమే. 17% instagram స్టోరీస్ కోసం. ఇలా వారానికి సగటున 18 గంటల 36 నిమిషాలు స్క్రోళ్లలోనే. స్క్రోల్ వర్క్ ఇప్పుడు కొత్త హాబీ కాదు, కొత్త ఆఫీస్ టైమింగ్. జెండర్ బ్యాలెన్స్ విషయానికి వస్తే మొత్తం యూజర్లలో 54% పురుషులు, 46% మహిళలు. కంటెంట్ ఎక్కువగా మహిళలతో ఫీచర్ అవుతుంది, కానీ క్లిక్ మాత్రం జెంట్స్ చేతుల్లోనే. కానీ ఈ సోషల్ సునామీకి కూడా లిమిట్ ఉందట. ప్రపంచవ్యాప్తంగా వృద్ధి రేటు ఇప్పుడు తగ్గిపోతోంది. మార్కెట్ సాచురేషన్ దశకు చేరుకుంది. అంటే కొత్త యూజర్లు కంటే అకౌంట్ డియాక్టివేట్ చేసే వాళ్ళు ఎక్కువ. ఇంత స్క్రోల్ చేస్తున్న తరువాత ఏంటి ఫలితం? పలువురి మాటల్లో సమాధానం స్పష్టంగా ఉంది. సమయం గడిచిపోతుంది, మనమే గమనించలేదు. Facebook, Instagram, YouTube, X, WhatsApp ఇవి మన కాలం యొక్క పాండవులు కాదు, పండోరా బాక్స్లు. ఒకసారి ఓపెన్ చేస్తే లైక్, కామెంట్, షేర్, రీల్ అన్ని తుఫానులా దూసుకుపోతాయి. మరి చివర్లో ఒక్క మాటే, సోషల్ మీడియా వైరల్ కాదు, ఇది ఇప్పుడు నార్మల్. స్క్రోల్ చేస్తున్న వారందరికీ లైఫ్ రీల్ కాదు, రియల్ కూడా ఉంది అని గుర్తు చేయండి.